నమస్కారం. సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సావిత్రిబాయి పూలే భారతదేశపు తొలి ఉపాధ్యాయురాలు, సామాజిక సంస్కర్త, రచయిత, కవయిత్రి, స్త్రీ విద్యకు మార్గదర్శిని, ఒక విప్లవాత్మక విశిష్ట వ్యక్తిత్వమున్న విదూషిమణి. మరి సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒక సంవత్సరంలో మహారాష్ట్రలోని నైగావ్ అనే గ్రామంలో జన్మించారు. చిన్నతనంలోనే జ్యోతిబా పూలేతో వివాహం జరిగింది. అది పితృస్వామ్య వ్యవస్థ, పురుషాహంకార వ్యవస్థ ఉన్న ఆ సమయంలో ఆమె భర్త ప్రోత్సాహంతో మొదటగా విద్యార్థినిగా మారారు. విద్యార్థినిగా విద్యను అభ్యసించి తన పదిహేడేళ్ల ప్రాయంలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహారాష్ట్రలోని పూణేలో తొలి బాలికల పాఠశాలను ప్రారంభించారు. అంటే విద్యార్థినిగా మారి ఉపాధ్యాయునిగా తాను మారారు. అంటే ఆ కాలంలో విద్యార్థినిగా మారడమే గొప్ప విషయం. అందులో బాలికల విద్యాలయాన్ని స్థాపించి ఉపాధ్యాయునిగా మారడం ఇంకా గొప్ప విషయం. ఎన్నో ఒడిదొరుకులు, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని ఆమె ఆ పని చేశారు. అయినా ఆ పురుష అహంకార వ్యవస్థ ఊకుందా? ఆమె మీద ఎన్నో దురాఘాతాలకు పాల్పడింది. ఆమె పాఠశాలకు వెళ్తుంటే ఆమెను ఎన్నో విధాలుగా అవమానించారు. ఆ అవమానాలన్నింటినీ ఆయుధంగా చేసుకొని ఈరోజు మనకు ఒక దారి చూపించిన విదూషిమణి సావిత్రిబాయి పూలే. ఆమె యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుతున్నారు. మరి ఆమె ఆ పాఠశాలకు వెళ్తున్నప్పుడు బురద చల్లేవారట. అంతేకాదు, కోడిగుడ్లు పగల కొడుతూ తన మీద వేస్తూ ఏలనగా చేస్తూ స్త్రీకి విద్య అవసరమా అని ఎన్నో విధాలుగా కించపరిచారట. అటువంటి సమయంలో ఆమె ఎంతో ధైర్యంతో ముందుకెళ్ళి ఆ పాఠశాలని స్థాపించి ఆ పాఠశాలని విజయవంతంగా నడిపించింది. అంతేకాదు, ఆమె వైధవ్యం పొందిన వాళ్ళకి ఆశ్రయాన్ని కూడా ఇచ్చింది. వారికి కూడా ఒక ఆశ్రయాన్ని ఏర్పాటు చేసి వాళ్లకు సేవలు చేసింది, వాళ్ళ ఉన్నతికి తోడ్పడింది. మరి సావిత్రిబాయి పూలే ఒక ఉపాధ్యాయురాలు, విద్యార్థిని, సామాజిక కార్యకర్తే కాదు, ఆమె ఒక మంచి కవయిత్రి, రచయిత. ఆమె రచనలు ఎప్పుడు కూడా స్త్రీ అభ్యుదయానికి ఉపయోగపడేగా ఉండేవి. అదేవిధంగా స్త్రీ ఎలా ముందుకెళ్ళాలని సూచించేవి, సామాజిక సమానత్వానికి ప్రేరణ ఇచ్చేవి. అటువంటి ఆ మహా వ్యక్తిత్వం ఉన్న సావిత్రిబాయి పూలే తన యొక్క అరవై ఆరవ సంవత్సరంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై ఏడుల ప్లేగు వ్యాధి వ్యాపించినప్పుడు ఆ ప్లేగు వ్యాధి వ్యాపించిన వాళ్ళకి సేవలు చేస్తూ తను కూడా దానికి బలై చనిపోయారు. చూడండి, ఎంత గొప్ప విదూషిమని మనకు ఒక మార్గదర్శకం చూపించిన సావిత్రిబాయి పూలే యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనము మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఆ సావిత్రిబాయి పూలేకు మనము నివాళులు అర్పిస్తూ ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని ఈరోజు మనకు మార్గదర్శనం చేశారు కాబట్టి ఆ మార్గంలో నడుస్తూ మరొకసారి ఆమెకు జోహార్లు అర్పిస్తూ మరొకసారి మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.